హాయ్ అండి అందరికీ, welcome back to foodies Vijaya. ఈరోజు రెసిపీ వచ్చేసి తెలంగాణ స్టైల్లో చేపల పులుసు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేసేయండి. ఎక్కడ కూడా ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూసేసేయండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుతున్నాను. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక మందంగా ఉన్న కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఒక పావు స్పూన్ మెంతులు వేసేసుకోవాలి ఫ్లేవర్ కోసం. తర్వాత కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేగిన తర్వాత అప్పుడే పేస్ట్ చేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక టూ స్పూన్ పసుపు వేసేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి మూత పెట్టుకొని. తర్వాత మంచిగా వాష్ చేసినటువంటి ఈ చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా అలా అన్నీ వేసేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు తీసిన తర్వాత మీ రుచికి తగ్గట్టుగా కారము, ఉప్పు, నేనైతే ఒక టూ స్పూన్ పెద్ద సైజు కారం వేసేసుకున్నాను. టూ స్పూన్స్ ఉప్పు కూడా వేసేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేసేయండి. మూత తీసిన తర్వాత పచ్చిగానే ఉన్నప్పుడు మనం కలిపితే ఏం కాదు, కాకపోతే కొంచెం చూసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు వేసేసుకొని దానికి తగినంత వాటర్ కూడా వేసేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అలా ఉడకనివ్వండి. ఇప్పుడు పది నిమిషాలు అయింది కదండి. మరొకసారి మూత తీసి చూస్తే మనకు ఈ స్ట్రక్చర్ కనబడుతుంది. ఇప్పుడు మనం గంటెతోటి పైన పులుసును మాత్రమే కలపాలి. తర్వాత మధ్యలో ఒక దగ్గర గంట పెట్టి కొంచెం అటు ఇటు కలిపిన తర్వాత దీంట్లో చేపల పులుసుకు ఎప్పుడైనా కూడా వేరే వేరే మసాలాలు కాకుండా జీలకర్ర మెంతుల పొడి అప్పుడే ఫ్రెష్గా దంచుకున్నటువంటి ఈ జీలకర్ర మెంతుల పొడి వేయండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత కొద్దిగా కరివేపాకు ఒక రెండు మూడు రెబ్బలు వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మరొక పదిహేను నిమిషాలు ఈ పులుసును మరిగించుకోవాలి. మధ్య మధ్యలో గంటతో కాకుండా మన చేతులతోటి ఈ పులుసును కదిలించాలి. తర్వాత చూస్తున్నట్టుగా వీడియోలో ఆల్మోస్ట్ ఈ చేప ముక్క ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికింది. ఇంకొద్దిసేపు పెట్టుకుంటే సరిపోతుంది. లాస్ట్లో ఓన్లీ వెల్లుల్లి క్రష్ చేసింది వేసుకుంటే దాని ఫ్లేవర్ ఈ పులుసులో బాగుంటుంది. అందుకోసమే మీరు కూడా దంచి వేసుకొని ఒకసారి ట్రై చేయండి. మరొక పది నిమిషాలు ఉడికించుకోవాలి, అంతే. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు అలాగే ఉంచేసి తర్వాత దించేసి పక్కన పెట్టుకున్నాక పులుసు చల్లారిన తర్వాత అన్నంలోకి తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Please subscribe.